Welcome to Oneindia Telugu. T20 World Cup తర్వాత ఇండియా టీం ఎటు వెళ్ళబోతుందని ఇప్పుడు అందరిలో ఆసక్తి ఏర్పడింది. అయితే T20 Wolrcup తర్వాత Team india నేరుగా జింబాబ్వేతోని అలాగే శ్రీలంకతోని రెండు T20 సిరీస్లు ఆడనుంది. అయితే ఈ నేపథ్యంలోనే అటు ఆ రెండు సిరీస్లకు గాను సీనియర్ ప్లేయర్లకు విశ్రాంతి ఇవ్వబోతున్నారు. అయితే అందులో కెప్టెన్ Rohit sharmaతో పాటు సీనియర్ ప్లేయర్ అయిన virat kohliతో పాటు Hardik pandya కానీ, rishab pant కానీ, Surya kumar Yadav కానీ, jusprit bumrah కానీ, మొహమ్మద్ సిరాజ్ కానీ, అర్షదీప్ కానీ, ఇంకా ravidra Jadejaకు వీళ్ళందరికీ సీనియర్లకు విశ్రమించి పూర్తిగా అంటే ఎలాగంటే ఐపీఎల్లో రాణించిన ప్లేయర్స్కు మాత్రమే అవకాశం ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ఒకసారి చూసుకుంటే మాత్రం ఐపీఎల్లో ముఖ్యంగా సత్తా చాటిన యువ ఆటగాళ్లకు ఈసారి తొలిసారిగా ఇండియా టీం తలుపు తట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా చూసుకుంటే మాత్రం ఎస్ఆర్ఎస్ ప్లేయర్ అయిన నితీష్ రెడ్డి కానీ, abhishek sharma కానీ, అలాగనే రియాన్ పరాగ్ కానీ, అలాగే mayak Yadav కానీ, harshit rana కానీ, విజయ్ కుమార్ వైశాఖ్, అలాగే yash dayalకు Team india పిలిపించినట్లుగా తెలుస్తుంది. అయితే ఏది ఏమైనా చూసుకుంటే మాత్రం ఈ రెండు సిరీస్లకు కొత్తగా కెప్టెన్ కేకేఆర్ కెప్టెన్ అయిన శ్రేయస్ అయ్యర్కు మాత్రం ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే అటు కేకేఆర్కు విజయాన్ని అందించి కూడా టైటిల్ను గెలిపించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ రెండు సిరీస్లు కూడా కొత్తగా గౌతమ్ గంభీర్ కూడా నాయకత్వ బాధ్యతలు వహించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే బీసీసీఐ ఇప్పటికే కొంచెము Teamindiaకు హెడ్ కోచ్గా కూడా గౌతమ్ గంభీర్కు చోటు కల్పించబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇది 2-3 రోజులలో కొంచెం క్లియర్ కట్గా అవకాశాలు తెలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇక్కడ చూసుకుంటే మాత్రము కేకేఆర్ నుంచి అటు గంభీర్ కానీ శ్రేయస్ అయ్యర్ వస్తే మాత్రం ఇప్పుడు Team india కొంచెం బలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే మాత్రము ఎస్ఆర్ఎస్ తరపున ఆడిన నితీష్ కుమార్ కానీ అలాగే abhishek sharma కానీ ఈ ఐపీఎల్లో కొంచెం సత్తా చాటారు. సో ఏది ఏమైనా చూసుకున్నా కానీ ఇప్పుడు గంభీర్ పర్యవేక్షణలో కుర్రాళ్ళు ఎలా రాణిస్తారనేది కొంచెం చర్చగా సాగుతుంది. ఎందుకంటే ఇక్కడ సీనియర్ ప్లేయర్ ఎవ్వరూ లేకుండా పూర్తిగా అంటే ఎలా అంటే ఇంతకుముందుకు వరల్డ్ కప్ ఇంతకుముందుకు అంతర్జాతీయ టీంలో ఆడిన ప్లేయర్స్ను తొలిసారిగా జింబాబ్వే పర్యటకు పంపిస్తున్నారు చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఎక్కడ చూసినా కానీ ఒక కెప్టెన్ అయినా అంటే రానున్న T20 సిరీస్లో కానీ వన్డే సిరీస్ కానీ కెప్టెన్ వివరించబోతున్న శ్రేయస్ అయ్యర్ ఒక్కడే కొంచెం చెప్పుకోదగ్గ అనుభవజ్ఞ ఆటగాడని చెప్పుకోవచ్చు. సో అతని నేతృత్వంలో ఈ కుర్రాలు ఎలా రాణిస్తారని వేచి చూడక తప్పదు మరి.